Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకంలో మూడు గుణాల గురించి, వారి యొక్క గమ్యస్థానం దీని గురించి వివరించారు. మనం కనుక ఈ జన్ ఈ జన్మలో సత్వగుణాన్ని కనుక అభివృద్ధి చేసుకుంటే స్వర్గలోకాలకి, ఇంకా పైన ఉన్న జన తప లోకాలకు వెళ్ళవచ్చు. అదే కనుక రజోగుణం కనుక అభివృద్ధి చేసుకుంటే మధ్య లోకాల్లో భూలోకంలోనే ఉంటాం. అదే కనుక తమో గుణాన్ని కనుక పెంచుకుంటే వాళ్ళు కింద లోకాలైన పాతాళ లోకం, అతల వితల సుతల తలాతల పాతాల రసాతల వీటికి వెళ్తారనమాట. దాని గురించి ఇక్కడ వివరించారు. మూడు గుణాలు ఉంటాయి, సత్వగుణము, రజోగుణము, తమో గుణము. ఇక్కడ సత్వగుణం గురించి మొదటి లైన్లో చెప్పారు సత్వస్థ. రజోగుణం గురించి రెండో లైన్లో రాజస, తమో గుణం గురించి మూడు నాలుగు లైన్లో తామస. సో ఈ విధంగా ఏ గుణంలో ఉన్న వాళ్ళు, ఆ సత్వగుణంలో ఉన్న వాళ్ళు ఊర్ధ్వం గచ్చంతి అంటే పైకి వెళ్తారు, పై లోకాలకు వెళ్తారు. మధ్యే తిష్టంతి మధ్యలో ఉంటారు. ఎవరు మధ్యలో అంటే మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి మన వైదిక కాస్మాలజీ ప్రకారం. అన్నిటికంటే పై లోకం సత్యలోకం, అక్కడ బ్రహ్మదేవుడు ఉంటారు. లోకం అంటే ఒక భూమి అని కాదు, భూ ప్లానెటరీ సిస్టమ్ అన్నమాట. అవి అవి ఈ భూమి, మనం ఉండే భూమి భూమండలం పెద్ద దాంట్లో ఒక చిన్న భాగం అన్నమాట ఇది. అలా పద్నాలుగు సిస్టమ్స్ ఉంటాయి. వాటిల్లో పై సిస్టమ్ బ్రహ్మదేవుడు ఉంటారు. దాంతో కింద ఆ జన జనలోక, తపలోక, ఇలా వేరు వేరు లోకాలు ఉంటాయి. తర్వాత స్వర్గలోకం, భువర్లోకం, భూలోకం, కింద ఆ అతల వితల సుతల తలాతల రసాతల పాతాలు, ఇలా మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి. సత్వగుణంలో ఉన్న వాళ్ళు పై లోకాలకు వెళ్తారు, స్వర్గ స్వర్గలోకం ఇంకా వాటి పైకి. రజోగుణంలో ఉన్న వాళ్ళు భూలోకంలోనే ఉంటారు. తమో గుణం బాగా అభివృద్ధి చేసుకున్న వాళ్ళు కింద లోకాలకి వెళ్తారు. అదే అన్నమాట ఈ శ్లోకంలో చెబుతుంది. గచ్చంతి అంటే వెళ్తారు, తిష్టంతి అంటే అక్కడే తిష్ట వేసుకొని ఉంటారు. ఓకే, దీన్ని మూడు సార్లు చదివి నేర్చుకుందాం. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా.
ఊర్ధ్వం గచ్చంతి సత్
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా.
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 మధ్యే తిష్టంతి రాజసా.
మధ్యే తిష్టంతి రాజసాః.
మధ్యే తిష్టంతి రాజసా.
మధ్యే తిష్టంతి రాజసాః.
మధ్యే తిష్టంతి రాజసా.
మధ్యే తిష్టంతి రాజసా.
మొదటి రెండు లైన్లు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే గచ్చంతి
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా.
జగన్యా గుణవృత్తిస్థా.
జగన్యా
గుణవృత్తిస్థా.
జగన్యా గుణవృత్తిస్థా.
జగన్యా గుణవృత్తిస్థా.
అధో గచ్చంతి తామసా.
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 జగన్యా గుణవృత్తిస్థా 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 అధో
అధో గచ్చతి తామసా.
ఓకే, మొత్తం శ్లోకం చదువుదాం. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
తామసా.
గచ్చంతి తామసః.
ఊర్ధ్వం అంటే
పైకి.
పైన.
మధ్య అంటే
మధ్య
భూమి.
మధ్యలో.
భూమి భూమి మధ్యలో.
ఆ, అధో
కింద.
కింది భాగం.
కిందికి పాతాళ లోకాలు.
కిందకి. ఆ, ఊర్ధ్వం పైకి, గచ్చంతి వెళ్తారు, సత్వస్థ సత్వగుణంలో నెలకొన్నవారు, మధ్య మధ్యలో, తిష్టంతి నివసిస్తారు, రాజస రజోగుణంలో నెలకొన్నవారు.
వెళ్తారు.
జగన్య వీటన్నిటికి సత్వగుణం రజోగుణం చెప్పేటప్పుడు వాటికి ఒక ఎడ్జెక్టివ్ ఏం లేదన్నమాట వాటిని. కానీ ఇక్కడ తమోగుణం చేసేటప్పుడు మాత్రం అతి దుష్టమైన జగన్య గుణ గుణము వృత్తి ఎవరై ఎవరి వృత్తి అదా కిందకు గచ్చంతి పోతారు తామస తగు తమోగుణంలోని జనులు. సత్వగుణంలో నెలకొన్న వారు ఏ పదం?
సత్వస్థ ప్రభు.
సత్వస్థ. వారు క్రమంగా పైకి ఉన్నత లోకాలకు
ఊర్ధ్వం గచ్చంతి.
ఊర్ధ్వ
ఊర్ధ్వము వెళతారు.
గచ్చతి.
గచ్చంతి.
గచ్చంతి. రజోగుణంలో ఉన్నవారు
రజ
తిష్టంతి మధ్యస్థ.
రాజస. రజోగుణంలో ఉన్నవారంటే రాజస. భూలోకంలో
మధ్య
తిష్టంతి.
మధ్యే మధ్యే నివసిస్తారు.
మధ్యే తిష్టంతి. తిష్టంతి.
తిష్టంతి. అతి దుష్టమైనట్టి
జగున్
జగన్య
జగన్య జగన్య
తమో గుణంలో
తామస.
తామస.
తమస నరక లోకాలకు
అదో
అదో పతనం చెందుతారు.
గచ్చస్తి.
గచ్చంతి.
గచ్చంతి.
ఆ నరక లోకాలు కూడా కిందే ఉంటాయి అన్నమాట. అవి అతల వితల అవన్నీ ఉంటాయి కదా. పాతాళ లోకం అన్నిటికంటే కింద ఉంటుంది. పాతాళ లోకానికి దక్షిణం వైపున ఇరవై ఆరు రకాల నరకాలు ఉంటాయి అన్నమాట. మనం చేసే వేరు వేరు పాక పాపాలకి వాళ్ళు చూస్తారనమాట. ఇక్కడ కూడా వేరు వేరు జైళ్ళు ఉంటాయి కదా. కొంతమంది తిహార్ జైలు పంపుతారు. చిన్న చిన్న పాపాలు అయితే, చిన్న చిన్న నేరాలు అయితే రాజమండ్రి జైలుకే పంపుతారు. అదే ఇంకొంచెం పెద్ద ఎక్కువ చేస్తే తిహార్ జైలుకి పంపుతారు. అట్లా అక్కడ కూడా రకరకాల నరకాలు ఉంటాయి. ఆ వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి ఒక్కో దానికి పంపుతారు అనమాట. సత్వగుణంలో నెలకొన్న వారు క్రమంగా పైకి ఉన్నత లోకాలకు వెళ్తారు. రజోగుణంలో ఉన్నవారు భూలోకంలో నివసిస్తారు. అతి దుష్టమైనట్టి తమో గుణంలో ఉన్నవారు నరక లోకాలకు పతనం చెందుతారు.
ఈ విధంగా మనం ఈ జీవితంలో ఏ గుణాన్ని మనం అభివృద్ధి చేసుకుంటే దాన్ని బట్టి మనం వచ్చే జన్మ అనేది ఆధారపడుతుంది. అందుకే ప్రభుపాదులు వారు ఒకసారి అమెరికాలో వెళ్తుంటే చాలా మంది మందు తాగి ఆ బురదలో దొర్లుతూ ఉంటారన్నమాట. బుర బురదలో దొర్లుతూ అదొక ట్రీట్మెంట్ లాగా బుర బురదలో దొర్లుతూ ఉంటే ఆ సమయంలో వాళ్ళు అడుగుతారనమాట ప్రభుపాదుల వారి శిష్యులు, ప్రభుపాదుల వారు వీళ్ళు వచ్చే జన్మలో పందిగా పుడతారా అని అడుగుతారనమాట. ప్రభుపాదుల వారు చెబుతారు చెబుతారనమాట, వచ్చే జన్మ దాకెందుకు, ఆల్రెడీ వాళ్ళు పందిలాగే జీవిస్తున్నారు అని. ఎందుకంటే బురదలో దొర్లుతున్నారు కాబట్టి వాళ్ళకి అదే నచ్చుతుంది, అది నచ్చుతుంది, వాళ్ళు వచ్చే జన్మ కూడా అలాగే తీసుకుంటారు. అదే విధంగా మణిగ్రీవ నలకువారులు బట్టలు లేకుండా తిరుగుతున్నారు అనమాట. వాళ్ళకి అదే నచ్చింది కాబట్టి నారదముని చెట్లులా ఉండండి, చెట్లు కూడా బట్టలు ఉండవు, మీరు తమో గుణాన్ని ఈ విధంగా పెంచుకున్నారు, బట్టలు లేకపోతే ఏమి తప్పేముందన్నా అనుకుంటున్నారు అనమాట. మరి అటువంటప్పుడు మీరు చెట్టులా బతకండి. అదో గచ్చంతి తామస. ఓకే. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ. సత్వస్థ అంటే సత్వగుణంలో ఉన్నవాళ్ళు, రాజస అంటే రజోగుణంలో ఉన్నవారు, తామస అంటే తమో గుణంలో ఉన్నవారు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ, సత్వగుణంలో ఉన్నవారు పైలోకాలకు వెళతారు. మధ్యే తిష్టంతి రాజస, రజోగుణంలో ఉన్నవారు మధ్యలో ఉన్న భూలోకంలో ఉంటారు. జగన్య గుణ వృత్తిస్థ, అతి దుష్టమైన తామస తమో గుణంలో ఉన్నవారు అదో గచ్చంతి కింద లోకాలకు వెళ్తారు, నరక లోకాలకు వెళ్తారు. ఓకే, మూడు సార్లు చదువుదాం, తర్వాత మీరు చెప్పండి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజస జగన్యా గుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామస.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
రాజస జగన్
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజస జగన్యా గుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామస.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
జ
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజస జగన్యా గుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామస.
ఊర్ధ్వం
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జగన్యా గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
ఓకే, ఎవరైనా కంఠస్థం చేస్తే చెప్పండి.
Hare Krishna Prabhuji.
ఆ, Hare Krishna.
కంఠస్థం చేయలేదు ప్రభుజీ, ట్రై చేస్తాను.
ఆ, చేయండి.
ఊర్ధ్వం గచ్చంతి త- సత్వస్థ మధ్యే ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజసః జగన జ- జగన్య జగన్య ఉమ్, గుణ గుణ వృ అంతేనా ప్రభుజీ? జగన్ జగన్య గుణ వృత్త వృత్తంతే ఉమ్, అదో అదో గచ్చతి తామసః.
కరెక్ట్ కరెక్ట్.
Hare Krishna.
కరెక్ట్. ఇవి మూడో లైన్ కొంచెం కష్టమైంది. మూడు లైన్లు కూడా సా సా తోటి ఎండ్ అవుతాయి అనమాట. జగన్య గుణ గుణ వృత్తిస్థ. ఓకే.
Hare Krishna Prabhuji, ప్రణామాలు ప్రభుజీ.
Hare Krishna, ప్రణామాలు.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజస జగన్య గుణ వృత్తిష్ట అధో గచ్చంతి తామస.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhuji.
ఎవరు? ఆ, చెప్పండి మహాలక్ష్మి గారు.
ఊర్ధ్వం గచ్చంతి సత్విస్ సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జఘన్యా వృత్తిస్థా అధో గచ్చంతి తామసా.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna, చెప్పండి.
Hare Krishna Prabhuji.
Hare Krishna Anjamma గారు.
ఆ,
దేవి గారు చెప్పండి.
ఆ, ఊర్ధ్వం గచ్చంత సత్వస్థ మధ్యే తిష్టంతి రాజస జఘన్య గుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామస.
వెరీ గుడ్.
నేను చెప్తా ప్రభుజీ, ట్రై చేస్తా.
చెప్పండి పుష్ప గారు, తర్వాత కళ్యాణి గారు.
ఊర్ధ్వం గచ్చంతి త- ఊర్ధ్వం గచ్చంతి సత్ స- ఊర్ధ్వం గచ్చంతి సాత్విక మధ్యే తిష్టంతి రాజస జగన్యా గుణ వృద్ధిస్థ. ప్రభుజీ.
కిందకి.
జగన్యా గు- జగన్యా గుణ వృ జగన్యా గుణ వృద్ధిస్థ ఆ, అధో గచ్చంతి తామస.
వెరీ గుడ్, బాగా చెప్పారు. కళ్యాణి గారు.
Thank you Prabhuji.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే గ- మధ్యే తిష్టంతి రాజస జగన్యా గుణవృ గుణవృత్తిస్థ అధో గచ్చంతి తామసః.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి శివకుమారి గారు.
ఊర్ధ్వం గచ్చంతి సత్వస మధ్యే తిష్టంతి రాజస జగన్య గుణవత్తిస్తాం అధో గచ్చంతి తామస.
Very good.
Hare Krishna ప్రభుజీ.
నేను చెప్తాను ప్రభుజీ.
ఆ వెంకటరత్నం గారు, తర్వాత కవిత గారు.
ఉమ్. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజస.
అతి దుష్టమైన.
జ జగన్యా గుణ వృత్తిస్థా అధో గచ్చంతి తామస.
గుడ్, బాగా చెప్పారు. కవిత గారు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ఊర్ధ్వం ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ ఆ, మధ్యే తిష్టంతి రాజస ఆ, జగన్య గుణవృత్తిస్థ ఆ, అధో అధో గచ్చంతి తామస.
బాగా చెప్పారు.
హరే కృష్ణ.
రైట్. భారతి గారు చెప్పండి.
ఉద్యం గచ్చంతి తత్ సత్వస్థ మధ్యే తిష్టంతి రాజస గణ గ జగన్య గుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామస.
త్రివేణి గారు. త్రివేణి అల్లే.
హరే కృష్ణ ప్రభుజీ, నాకు రావడం లేదు.
పర్లేదు పర్లేదు, నేర్చుకోండి.
చూసుకుంటే కొద్దిగా ట్రై చేయొచ్చు కానీ అది రావడం లేదు కదా ప్రభుజీ, తో జ్ఞాపకం ఉండలేదు లేదన్నమాట.
ఆ, అది కూడా ఈ రోజే పంపాను కదా, ఈ రోజే పంపాను కదా, పర్లేదు.
ఇప్పుడు కనిపించడం లేదుగా. ఆ. ఓకే, ధన్యవాదాలు ప్రభుజీ.